Hi friends, welcome to Jai Secret World. ఇక్కడ ప్రతి కథ, ప్రతి మాట ఒక మిస్టరీలా నెమ్మదిగా మీ ముందుకు వస్తుంది. ఈరోజు మనం మాట్లాడబోయేది మనందరికీ తెలిసిన నూతన సంవత్సరం గురించి. ప్రపంచమంతా జనవరి ఒకటినే నూతన సంవత్సరంగా ఎందుకు జరుపుకుంటుంది? ఆ నిర్ణయం ఎలా తీసుకున్నారు? దానికి వెనుక ఉన్న చరిత్ర ఏమిటి? ఇవి అన్నిటిని తెలుసుకోవడానికి మనమిప్పుడు మెల్లగా చరిత్రలోకి వెళ్దాం. మీరు ఎక్కడ ఉన్నా కొంచెం ప్రశాంతంగా కూర్చోండి, మనసు సైలెంట్ చేసుకోండి. ఓ ఎందుకంటే ఇక్కడ మాట్లాడేది కేవలం మనం కాదు, చరిత్ర కూడా మాట్లాడుతుంది, సమయం కూడా మాట్లాడుతుంది, నిశ్శబ్దం కూడా మాట్లాడుతుంది. ఇది JaiSecretWorld. మన ప్రయాణం మొదలవుతోంది. ఎప్పుడో చాలా చాలా సంవత్సరాల క్రితం మనుషులకు గడియారాలు లేవు, ఫోన్లు లేవు, క్యాలెండర్లు లేవు. ఉన్నది ఒక్కటే మార్గదర్శి, ఆకాశం. సూర్యుడు ఉదయిస్తే రోజు ప్రారంభం, అస్తమిస్తే రాత్రి ప్రారంభం. ఆ చంద్రుడు పెరుగుతుంటే సమయం ముందుకు సాగుతోందని మనిషి అర్థం చేసుకున్నాడు. ఋతువులు మారుతున్నా పెరుగుతున్నాయి. అలా కాలం ఒక అంతంలేని చక్రంలా తిరుగుతోందని మనిషి గ్రహించాడు. వేల సంవత్సరాల తరువాత రోమన్ సామ్రాజ్యం ఎదిగింది. అక్కడ ఒక గొప్ప పాలకుడు ఉన్నాడు, జూలియస్ సీజర్. అతను ఎలా భావించాడు? జీవితం ఎంత ముఖ్యమో సమయం కూడా అంతే ముఖ్యమైనదని, సంవత్సరానికి ఒక స్పష్టమైన ఆరంభం ఉండాలని. అలా నలభై ఆరు బీసీలో జూలియన్ క్యాలెండర్ని రూపొందించారు. ఆ క్యాలెండర్లో ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. సంవత్సర ప్రారంభం జనవరి ఒకటి. కాని ఎందుకు జనవరి? దానికి కారణం ఒక దేవుడు, జానస్. రెండు ముఖాలున్న దేవుడు. ఒక ముఖం గతాన్ని చూస్తుంది, మరొకటి భవిష్యత్తును చూస్తుంది. అందుకే జనవరి అంటే కొత్త ప్రారంభాల నెల అని అర్థం. కొత్త అడుగులు వేయడానికి కొత్త దారులు మొదలయ్యే నెల. కాలం గడిచింది, సామ్రాజ్యాలు మారాయి, మతాలు మారాయి. కాని మనిషి సమయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం ఆపలేదు. పదహైదు వందల ఎనభై రెండులో పోప్ గ్రెగోరీ పదమూడు గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రవేశపెట్టాడు. అందులో కూడా జనవరి ఒకటినే నూతన సంవత్సరం ప్రారంభంగా ప్రకటించారు. అలా ప్రపంచం మొత్తం ఈ తేదీని అంగీకరిస్తూ వచ్చింది. ఇప్పుడు మనం చూస్తున్నాం పటాకులు, సెలబ్రేషన్స్, విషెస్, స్మైల్స్. దేశం మారినా భాష మారినా ఒక విషయం మాత్రం ఒకేలా ఉంటుంది: కొత్త ఆశ, కొత్త సంవత్సరం అంటే కేవలం తేదీ కాదు, మనలో మనం కొత్తగా కోరికలు పెట్టుకునే క్షణం. ఇకపై బాగా జీవిద్దామని, కొత్తగా ప్రారంభిద్దామని. కొన్ని శాంతిగా ఊపిరి పీల్చండి, నెమ్మదిగా వదిలేయండి. గతంలో జరిగినది అది అక్కడే ఉంచండి. భవిష్యత్తును ధైర్యంగా స్వాగతించండి. మీ జీవితంలో ఆనందం రావాలి, ఓ శాంతి రావాలి, ఆరోగ్యంగా ఉండాలి. మీకు నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ప్రయాణం మీకు నచ్చితే, ఈ కథ మీ హృదయంలో చిన్న శాంతి వెలుగులా అనిపించి ఉంటే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు JaiSecretWorldను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇక్కడ ఇంకా ఎన్నో మిస్టరీలు, ఎన్నో కథలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. మళ్ళీ త్వరలోనే ఒక కొత్త కథతో, ఒక కొత్త ఆలోచనతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు స్టే మిస్టీరియస్, స్టే క్యూరియస్. ఇది మీ JaiSecretWorld.